హాయ్ అందరికీ, welcome to my channel Brahma Farming vlogs. ఈరోజైతే మన పొలంలో వరి అయితే కోయబోతున్నాం. ఆ, ఇందుకోసం మనకైతే కొంచెం తేమ ఉండడం వల్ల సరిగ్గా ఆరలేదు, అందుకోసమే చైన్ మిషన్ అయితే పిలిపివ్వడం అయితే జరిగింది. ఇది చాలా రోజుల నుంచి అడిగితే ఇవాళ అయితే మనకైతే వచ్చిందనమాట. కాకపోతే ఈసారి అయితే చాలా కాస్ట్ అయితే పెట్టారు. అసలు వీళ్ళు ఎలా పెంచుతారో కానీ మనకైతే అర్థం కాదు. మనం ఏదైనా పండించిన దానికి మాత్రం రేట్ పెట్టుకోవడానికి ఉండదు, కానీ వీళ్ళు మాత్రం ఈ చాలా ఈజీగా అయితే రేట్లు అనేది పెంచేస్తారు. త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అంట ఒక గంటకి. అసలు ఎన్- ఏమొస్తుంది ఇంత కాస్ట్ పెట్టేసి, ఇంకా మనం అంత కోసిన తర్వాత కూడా మనకంటూ ఏం మిగలదు. సో ఇవాళ అయితే వచ్చి కోసారనమాట. కాకపోతే మొత్తం అంతా లాస్ ఈసారి. ఆ, ఎందుకంటే వీళ్ళే పదివేలు పైన అయ్యింది వీళ్ళకు. త్రీ అవర్స్ అయితే తిప్పి తిప్పి అక్కడక్కడే కోసాడనమాట. మొత్తం టూ ఎకరాస్ త్రీ అవర్స్ అయితే మనకి చేశాడు. ఇంకా తప్పదు కదా, అలానే ఆ, ఉంచుకోలేము మనము. అలాగే తప్పక మనమైతే కోపియడం అయితే జరిగింది. సో మనకు కూడా ఈసారి అయితే ఏం కాలేదు. సో వచ్చిన దాంట్లో వీళ్ళకే సగం పైన పోతున్నాయి. సో ఆల్మోస్ట్ ఎక్కువ పోయింది. అంటే దీనిలో మనకి వచ్చిన దాంట్లో చూస్తే వీళ్ళకే అమౌంట్ అనేది ఎక్కువ ఇవ్వాల్సి వస్తుంది. ఇంకా మన దగ్గర ఏం మిగలవు అనమాట సరిగ్గా. సో త్రీ అవర్స్ అందులో ఇంత హెవీ కాస్టు. అలాగే మనకు కూడా చాలా స్లోగా కోయడం, లేకుంటే అక్కడక్కడే తిప్పి కోయడం, చెప్పినా కూడా విన- వినరనమాట వీళ్ళు. అందుకోసం కొంతమంది మంచి డ్రైవర్స్ వస్తే మాత్రం మంచిగానే కోస్తారు, అర్థం చేస్తారు. కానీ ఆ, ఎలా వచ్చి ఎవరైనా ఉంటే కన్నా సరిగ్గా అర్థం చేసుకో, వాళ్ళ టైమింగ్ కావాలనేసి టైమింగ్ అయితే చేసుకుంటారనమాట ఫస్ట్. సో అందుకోసం త్రీ అవర్స్ అయితే చేశాడు. ఇంకా ముందుగానే అయిపోవాల్సింది యాక్చువల్గా. ఆ, ఇలా అయితే ఉంటాయన్నమాట. ఆ, ఇలా మళ్ళీ ఏమంటారంటే అందరూ రైతే రాజు అనేసి అన్నీ చాలా అయితే చెప్తారు. అది కేవలం పేరుకు మాత్రమే. ఆ, ఇంతకంటే వరస్ట్ అయితే ఏముండదు మరి.